వామ్మో, ఏంట్రా ఇది? పగలు రాజకీయ నాయకుడు, రాత్రి అయితే గాల్లో నిమ్మకాయలు లేపుతూ తాంత్రిక పూజలంటారా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో ఒక మారుమూల గిరిజన గ్రామంలో ఇప్పుడు క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. కొమ్ముగూడెం గ్రామంలో ఓ మాజీ సర్పంచ్ పగలు రాజకీయాలు చేస్తూ రాత్రులు క్షుద్ర పూజలు చేస్తున్నారంటూ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల ఆరోపణల ప్రకారం నారపోగు నాగరాజు అనే వ్యక్తి అమాయక గిరిజనుల్ని భయపెట్టడానికి, తమ సమస్యలను తన దగ్గరకు తిప్పుకోవటానికి గాల్లో నిమ్మకాయలు నిలబెట్టే తాంత్రిక పూజలు చేస్తున్నాడట. ఇంతటితో ముగిసిందనుకుంటున్నారా? కాదు. అన్నం రాసులపై జంతువుల మాంసం పెట్టి రక్త తర్పణాలు చేస్తూ క్షుద్ర శక్తులను ఆదరణలోనికి తెచ్చుకోవటానికి ఒక మంత్ర మాంత్రికుడితో పూజలు చేయిస్తున్నాడట. గ్రామంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. గ్రామస్తులు మరింత భయపడుతున్న కారణం ఈ వ్యక్తి గతంలో కూడా ఫేక్ పాస్బుక్ కేసులో జైలు శిక్ష అనుభవించి వచ్చిన వాడట. ఇప్పుడు మళ్లీ ఇదే పనుల్లో ఉన్నాడని గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టెక్నాలజీ యుగంలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలు, క్షుద్ర పూజలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుండటం తీవ్రమైన దురదృష్టకరం. గ్రామస్తులు ఇప్పుడు ఒక్కటే కోరుతున్నారు, వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఇలాంటి పనులు చేసే వారిపై చర్యలు తీసుకోవాలి. గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అమాయక ప్రజలను మభ్యపెట్టే ఈ తరహా తాంత్రికాలను ఆపాలి. పగలు రాజకీయాలు, రాత్రి క్షుద్ర పూజల డ్రామా ఇంకా ఎంతకాలం? మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N K six TV.